నమస్కారం, welcome to reflection news. అయితే గత కొన్ని రోజులుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆలయాలపైన దాడులు కానీ, అది నవరాత్రులప్పుడు దేవీ దేవతల విగ్రహాలపైన దాడులు కానీ, వినాయక చవితి అప్పుడు వినాయక విగ్రహాలపైన దాడులు కానీ కామన్ అయిపోయినాయి. అలాగే ఒక హనుమాన్ టెంపుల్లో హనుమంతుడి విగ్రహాన్ని కాల్చి పడేశారు. అది ఎంత దారుణంగా ఉందంటే మీరు ఒక్కసారి ఆ వీడియో చూడండి, చూసినాక మాట్లాడదాం. హనుమాన్ విగ్రహాన్ని తగలబెట్టారు. ఆలయంలోకి వెళ్ళి హనుమాన్ విగ్రహాన్ని తగలబెడుతున్నా కానీ మనోళ్ళు ఇంత దరిద్రంగా ఉందంటే వ్యవస్థ. అక్కడ వీడియో తీస్తున్నారు కానీ ఎవరు ఆపడానికి ప్రయత్నించలేదు. అది ఇంకా దారుణం జరుగుతుంది తెలంగాణలో. దీని గురించి మాట్లాడడానికి, అక్కడ ఏం జరిగింది, దీని గురించి వివరాలు తెలుసుకోవడానికి మనం bajarang dal shivaram అన్న గారికి కాల్ చేద్దాం. ఒకసారి అక్కడ ఏం జరుగుతుంది అనేది, ఆయన అక్కడే ఉన్నారు. హలో, జై శ్రీరామ్ స్వామి, మేము reflection నుంచి కాల్ చేస్తున్నాం.
జై శ్రీరామ్.
యా, ఇది హనుమాన్ విగ్రహాన్ని తగలబెట్టారని ఒక వీడియో చూసాం స్వామి మేము. మీరు అక్కడే ఉన్నారని తెలిసింది. అసలు అక్కడ ఏం జరిగింది స్వామి?
ఇప్పుడు అంబాటిపల్లి అనేది మేడిగడ్డ దగ్గరలో ఉంటుంది, దాదాపు ఒక పదిహేను కిలోమీటర్ల దూరము.
స్వామి
అక్కడ ఊర్లో ఓ గతంలో ఒక క్రిస్టియన్ కూడా లేకుండే. మనం అనుమానం వ్యక్తం ఎక్కడ చేస్తున్నామంటే దాడులు జరిగిన చోట్ల వాళ్ళే బయటపడుతున్నారని కూడా మనకు ఇప్పటివరకు వచ్చినటువంటి మన వార్తలు కావచ్చు, ప్రత్యక్షంగా చూసాం.
స్వామి
కానీ ఇప్పుడు అక్కడ ఆ స్థానికులతో కూడా మా కార్యకర్తలు కూడా అదే గ్రామంలో ఉన్నారు, వారితో కూడా మాట్లాడాము. వాళ్ళు స్పష్టంగా చెప్తుంది ఏంటంటే ఇది దుండగుల పని అయి ఉంటది, ఇతర రిలీజియన్ సంబంధించిన వాళ్ళు ఉంటారు, పెట్రోల్ పోసి తగలబెట్టారు.
స్వామి
పోలీసు వాళ్ళు చెప్తుంది ఏంటంటే కర్పూరము అలాంటిది జిగుట వేసిన తర్వాత వేసినందుకు అది అంటుకుందేమో అని చెప్తున్నారు. ఒకవేళ వీళ్ళు కూడా ప్రయోగం రాయి మీద చేసి చూశారు, ఎక్కడ కూడా అంటుకోలే పోలీసు వాళ్ళు చెప్పిన విధంగా.
స్వామి
కానీ ఒక రాయి మీద కానీ ఎక్కడ కూడా పెట్రోల్ వస్తున్నా అంతగానో మంటలు వస్తాయి. కావాలని హిందుత్వాన్ని యొక్క మానసిక మానసిక స్థితిని దెబ్బ దెబ్బతీయాలి, విశ్వాసాలను దెబ్బతీయాలనే ఉద్దేశంతో మరి హైదరాబాద్లో గాను జిల్లా కేంద్రాల్లో, జిల్లా చుట్టుపక్కల అటవీ ప్రాంతాల్లో కూడా ఇది ఈ దాడులు కొనసాగుతూ ఉన్నాయి. ఎందుకు కొనసాగుతున్నాయి అంటే గతంలో పట్టుబడినటువంటి వ్యక్తులను కఠినమైన శిక్షించలేరు.
అవును స్వామి, వాళ్ళకు మతి స్థిమితం లేదనేసి ఇట్లా.
ప్రభుత్వం కూడా ఆ వాళ్ళకే సపోర్ట్ చేసే విధంగా వ్యవహార వ్యవహారం చేస్తా ఉంది ప్రభుత్వము. మొన్న ముత్యాలమ్మ గుడిలో కూడా న్యాయం చేయాలని పెద్ద ఎత్తున కూడా ప్రజలు ఆందోళన చేసినప్పటికీ కూడా వాళ్ళ మీద అక్రమంగా లాఠీచార్జ్ చేయడం జరిగింది,
అవును స్వామి.
రక్తాలు వెళ్ళే విధంగా కొట్టడం జరిగింది. దీన్ని పూర్తిగా మన యొక్క bajarang dal ఖండిస్తూ మరుసటి రోజు కూడా మనం ఆందోళన శాంతియుతంగా చేపట్టడం జరిగింది.
అవును
అది అంతటితో ఆగిపోలే, శంషాబాద్ లో జరిగింది, ఆ సంగారెడ్డిలో జరిగింది, వరంగల్లో జరిగింది, అన్ని కేంద్రాల్లో అన్ని ప్రాంతాల్లో ఇది మొదలవుంది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏ రాష్ట్రాలు ఉంటుందో అక్కడ ఖచ్చితంగా దాడులు జరుగుతూనే ఉన్నది.
అవును స్వామి.
ఎందుకంటే మాకు సపోర్టుగా ప్రభుత్వం ఉంది అని సాంకేతాలుగా వెళ్ళిపోతా ఉన్నది.
అవును స్వామి.
లేకపోతే కఠినంగా దుర్మార్గం శిక్షిస్తే ఇవన్నీ ఎందుకు జరుగుతాయండి?
అవును స్వామి. స్వామి ఇంకొకటి, ఈ ఇట్లాంటి దాడులు చేయడానికి ఒక నూట యాభై మంది దుండగలు హైదరాబాద్లో దిగినారని ఒక వినిపిస్తుంది, అది ఎంతవరకు నిజం స్వామి?
కాబట్టి ప్రతి నూట యాభై మంది కాదు, వేల మంది,
వేల మంది. ఓకే.
వేలాదిగా. కేవలం భాగ్యనగరం రోహింగ్యా ముస్లింలు లేరు, జిల్లా కేంద్రాల్లో నలుమూలల వాళ్ళు వెళ్ళిపోయారు.
స్వామి స్వామి
నేను ఈరోజు ఇప్పుడు అంబాటిపల్లికి వెళ్తా ఉన్నాను. నేను ఇప్పుడు స్థానికులు చెప్తా ఉన్నారు, వ్యాపార పేరుతో పండ్ల పేరుతో ఏదైతే తిరుగుతా ఉన్నారో వాళ్ళ మాట భాష వేరే ఉంది.
స్వామి
మేము స్థానికంగా పిఎస్లో కంప్లైంట్ ఇచ్చినా ఎవరు పట్టించుకోవట్లేరు చెప్పడం కూడా జరుగుతుంది.
ఓకే,
దీనికి సపోర్ట్ చేస్తున్నటువంటి ఎంఐఎం పార్టీ కావచ్చు, కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, వాళ్ళ అండదండలతో ప్రతి గ్రామంలో ఏదో వ్యాపారం పేరుతో వెళ్ళిపోయి hindu విశ్వాసాలను దెబ్బతీసే విధంగా ఈ రకంగా చేస్తా ఉంది ప్రభుత్వము. మరి ప్రభుత్వంకు వాళ్ళకే సపోర్ట్ చేసిన కారణంగా ఈ వ్యవహారం జరుగుతుంది. bajarang dal నుండి కూడా మేము త్వరలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టబోతున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఖచ్చితంగా చేపట్టాలి స్వామి. ఇప్పుడు ఆలయాల్లోకి వచ్చి విగ్రహాలు ధ్వంసం చేయడం ఇప్పుడు మరీ దారుణంగా హనుమాన్ విగ్రహం పైన పెట్రోల్ పోసి మంట పెట్టడం అనేది అది అసలు తలుచుకుంటేనే బాధగా అనిపిస్తుంది.
అసలు నా అసలు ఉన్నటువంటి భక్తులు ఎంతో వేలాది మంది వెళ్తారు. ఇలాంటి జరిగినప్పుడు కొంతమంది కాంగ్రెస్ అంటే పార్టీ పరంగా కొంతమంది రావట్లేరు. ఇది చాలా దురదృష్టకరము. ఇంకొకటి, ప్రభుత్వం ఇదే పెడచేయన పోతే ప్రత్యక్షంగాను పరోక్షంగాను మేము ఖచ్చితంగా ఆందోళన దిగుతాం.
స్వామి
దానికి సంబంధ దాని తర్వాత జరిగే పరిణామాలు ప్రభుత్వం పూర్తి బాధ్యత వ్యవహారం చేస్తుంది. ఎందుకంటే నా యొక్క దేవాలయం దగ్గర ముస్లిమ్స్ షాపులు ఉంటాయి, కానీ అదే వాళ్ళ మసీద్ దగ్గర చర్చిల దగ్గర నా హిందువులు షాపులు పెడితే పెట్టనియరు.
స్వామి
మన అనంతగిరి కొండల్లో అనంత పద్మనాభ సభ యొక్క దగ్గర మొత్తం వ్యాపారస్తులు ముస్లిమ్స్, అది పెట్టొద్దని మేము అక్కడ ఆందోళన చేస్తే ప్రభుత్వమే అక్కడ లోకల్ కౌన్సిలర్లు, కాంగ్రెస్ కౌన్సిలర్ వచ్చి వాళ్ళ యాభై ఏళ్ళ నుండి ముప్పై ఏళ్ళ నుండి పెడతారు.
స్వామి
ఇప్పుడు అంటే వాడు ఎవడు నా దేవుని వ్యతిరేకించేటువంటి వ్యక్తిని నువ్వు ఎట్లా సపోర్ట్ చేస్తామని కూడా bajarang dal పెద్ద ఎత్తున మనం ఆందోళన చేస్తే వాళ్ళని అక్కడ తొలగించడం జరిగింది. ఇది ప్రతి ఒక్క హిందువులో ఇది ఆలోచన రావాలి. నా దేవాలయం దగ్గర ఎవడు కూడా అన్య మతస్థు దేవుని నమ్మనవాడు ఎవడు కూడా ఉండొద్దు. ఉంటే ఇలాంటి దారుణాలే జరుగుతాయి.
ఖచ్చితంగా స్వామి. ఇప్పుడు ఇస్లాంలో కూడా ఇట్లా దేవ అంటే హిందీ విగ్రహారాధన చేసే వాళ్ళను అంటే వాళ్ళ దగ్గర ఉండకూడదు, వాళ్ళని టచ్ చేయకూడదు, అట్లా చేస్తే హరాం అని రాస్తే వీళ్ళు దేవాలయాలకు వచ్చి ఇట్లా దేవాదాయ శాఖ దేవాలయాలకు సంబంధించిన సొమ్ము తింటారు, హిందువుల సొమ్ము తిన్నప్పుడు వీళ్ళకి హరాం అనిపించదేమో స్వామి. మరీ దారుణంగా ఉంది ఇది.
అదే అనిపించింది.
ఇప్పుడు ఆలయాల్లోకి వచ్చి దేవుని విగ్రహాన్ని తగలబెట్టే వరకు వచ్చినారంటే ఇది దీనిపైన ఖచ్చితంగా స్పందించాలి స్వామి గట్టిగా.
ఇప్పుడు మీ ఛానల్ ద్వారా కూడా నేను ఒకటే హిందూ సమాజానికి తెలియజేస్తున్నా ఏంటంటే, ఇప్పుడు దేవాలయాలకు వచ్చింది అది కేవలం ట్రయల్సే.
స్వామి.
రేపు హిందువుల ఇళ్ళలోకి వచ్చి అమ్మాయిలను ఎత్తుకపోతే కూడా అడిగే దిక్కు ముఖాన్ని ఎవరు ఉండరు. ఇదే అన్ని మతాలు సమానము సెక్యులర్ భావాలతో ఉంటే వాళ్ళ కండ్ల ముంగల్ని కూతుర్ని ఎత్తుకపోయిన సందర్భాలు కోల్కతాలో, కేరళలో మనము అనేక సందర్భాల్లో చూస్తా ఉన్నాము. అక్కడ ప్రభుత్వమే చేతులు ఎత్తేసి మేము ఏం చేయలేము అని.
అవును స్వామి.
ఇది కూడా తెలంగాణలో జరగబోతుందా అని కూడా ఆందోళన కలిగిస్తా ఉంది. కానీ ఎట్టి పరిస్థితుల్లో bajarang dal ఉపేక్షించేది లేదు. ఖచ్చితంగా ఇలాంటివి మేము ప్రత్యక్షంగా మేము దిగుతామని కూడా తెలియజేస్తున్నాం.
స్వామి లాస్ట్గా హిందువులందరూ జాగృతం కావాలంటే ఏం చేయాలి స్వామి? ఇట్లాంటి జరగకుండా చేయాలంటే
హిందువులందరూ జాగ్రత్తగా కావాలంటే దేవాలయాలకు ఏదన్నా బ్రహ్మోత్సవాలు జరిగితే వేలాది మంది ఎట్లయితే వస్తున్నారో అదే దేవాలయానికి దాడులు జరిగినప్పుడు అందరూ కూడా రావాలి.
స్వామి ఖచ్చితంగా రావాలి.
ఇంకొకటి, మనం వ్యాపారం చేసేటప్పుడు కూడా వస్తువులు కొనేటప్పుడు అతను హిందువా కాదా, ఏ కులమన్నా కానీ అతను హిందువా కాదా చూసుకోనండి. అన్య మతస్థుల దగ్గర వ్యాపారం ఎట్టి పరిస్థితులు చేయకండి. మీరు వ్యాపారం చేస్తే ట్యాక్స్ రూపంలో వచ్చినటువంటి డబ్బులు అదిగో ఇలాంటి ఉగ్రవాదులకు పోషణ చేస్తా ఉన్నారు.
అవును స్వామి,
అన్య మతస్థుడు వంద రూపాయలు సంపాదించినంటే పది రూపాయలు ఇలాంటి ఉగ్రవాదులకు ఖర్చు చేస్తా ఉన్నారు. అంటే పరోక్షంగా మీరు వాళ్ళకు మద్దతు తెలుపుతున్నట్టుగానే కనిపిస్తా ఉంది. కాబట్టి దయచేసి కూడా ఇవన్నీ ఆగిపోవాలంటే అన్య మతస్థుల దగ్గర వ్యాపారాలు చేయడం పనిచేయాలని కూడా తెలియజేస్తా ఉన్నాం.
ఖచ్చితంగా స్వామి. మన ఛానల్ తరపున కూడా గట్టిగా చెప్తాం స్వామి, అన్యమతస్తుల దగ్గర మీరు కొనే ప్రతి మీరు ఇచ్చే అన్యమస్తుల మతస్థులకు మీరు ఇచ్చే ప్రతి రూపాయి ఇట్లా ఇట్లాంటి దాడులు చేసే వాళ్ళ చేతిలోకి పోతుంది. కొంచెం చూసి జాగ్రత్తగా ఉండండి హిందువులంతా, మరీ దారుణంగా తయారవుతుంది సమాజం. స్వామి ఇంకా ఏమన్నా అక్కడ నిందితులు ఏమైనా దొరికే అవకాశం ఉందా స్వామి?
ఏం దొరకరు, దొరికిన పిచ్చి వాళ్ళని ముద్ర వేస్తారు.
పిచ్చోళ్ళని ముద్రేసి వాళ్ళని బయటికి తీసుకొస్తారు.
ఆ ఆ పిచ్చి వాళ్ళ ముద్ర వేస్తే hindu సమాజం కూడా పిచ్చోళ్ళు అయినప్పుడు రేపు దేని గుల కొడతారు కూడా మనకు కూడా అర్థమవుతలేదు. అది పోలీసులకు చెప్దాం అనుకుంటున్నాము. ఇప్పుడు అక్కడ చూసిన తర్వాత ఎస్పీ ఎస్పీ గారిని కలుస్తాము.
ఓకే సార్, మేము మళ్ళీ మీకు కాల్ చేస్తాం సార్. అక్కడ ఏమన్నా అప్డేట్స్ ఉంటే మాకు ఛానల్ ద్వారా వీక్షకులకు చెప్తారని మేము కోరుకుంటున్నాం సార్.
తప్పకుండా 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 అండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్ సార్, జై హనుమాన్.
ఓకే, జై శ్రీరామ్. అక్కడ పోయిన తర్వాత కాల్ చేస్తాము.
ఖచ్చితంగా స్వామి, thank you స్వామి శరణం.
జై శ్రీరామ్.
చూశారు కదా, హనుమాన్ ఆలయంలోకి దూరి హనుమాన్ విగ్రహాన్ని పైన పెట్రోల్ పోసి తగలబెట్టారంట. పోలీసులు అక్కడికి వచ్చి ఏదన్నా ఎక్కడన్నా రాయి పైన కర్పూరం వేస్తే రాయి మొత్తం మండుకుంటుంది, ఇంత రేంజ్లో మంటలు వస్తాయా అట్లా మాట్లాడుతున్నారంట పోలీసులు వచ్చి, అక్కడున్న కర్పూరం వల్ల మంటలు వచ్చినాయి అని చెప్పేసి. అంటే ఇప్పుడు ఈ ఆలయాలపైన దాడి జరిగిన, ముత్యాలమ్మ ఆలయంలో అమ్మవారిని కాలుతో తన్నినా వానికి మతిస్థిమితం ఉండదు. ఇట్లా హనుమాన్ విగ్రహం తగలబడిపోతే అక్కడ కర్పూరంతో మండుకునింది అని, కర్పూరంతో మండుకునే చోట పెట్రోల్ వాసన రావడం ఇంకా దారుణము. ఇట్లా జరుగుతున్నాయి. ఇప్పటికైనా మేలుకోండి. ఈ ఇంకా ఇంతకు ఇంతకు మించి జరిగితే దారుణంగా ఉంటుంది. అన్న జైశ్రీ అన్నగారు చెప్పినట్టు మొత్తం ఆలయాలపైన ప్రజెంట్ ట్రయల్స్ మాత్రమే. మీ ఇళ్ళల్లోకి వచ్చి ఇళ్ళల్లో ఆడపిల్లలను కూడా తీసుకొని పోయే సమయం దగ్గరికి వచ్చింది. మీరు జాగ్రత్త పడకుంటే పడేది ఇబ్బంది హిందువులే. సెక్యులర్ అని చూడ్డు, మీరు హిందువులలో ఇప్పుడు వచ్చి దాడి చేసేవాడు మీరు సెక్యులరా, క్రిస్టియనా, లేకుంటే ఇంకొకడా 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 అని చూడ్డు. వాడి వాడు వచ్చిన పని ఏది అది చేసుకొని వెళ్ళిపోతాడు. సో లాస్ట్కి దెబ్బ పడేది మనకే. జాగ్రత్తగా ఉండండి. Jai Hind, జై శ్రీరామ్.